కొన్ని ఇంటర్వ్యూలలో కింద కామెంట్ చూసుకుంటే వైజాగ్ సత్య కూడా లాలిపో చేస్తారని చెప్పేసారు కామెంట్ చేస్తారు అంటే వైజాగ్ చేస్తారని ఆల్సో సేయింగ్ దట్ ఓన్లీ యూ బోత్ మెంట్స్ ఆర్ గెట్ కమింగ్ యూర్ వేస్ట్ పెడుతుంటారు పట్టించుకో వేస్ట్ నాట్ లైక్ ఉపల్ బాల్ ఉపల్ బాల్ వేస్ట్ ఉపల్ బాల్ థర్డ్ జెండర్ अफेशियल बता वाला डिफरेंट टाइप इन इंग्लिश एंड यू आर सेलेब्रेट्स लो माइट मचल रिच वाले इंटिकल्टर फीलर फीलर

నువ్వు తేడా అని తెలుసు నాకు

Why Upal Balu will do lollipop? Uh, can you please explain? I have no idea. I don't think that he will do that. What is, what is the meaning of uh, lollipop? <laughs> <laughs> how do you know? How do you <laughs> know? How do you know? How <laughs> do you <laughs> know? Just tell I me. Mean, how lollipop means sucking?

ఏదో ఒక ఏదైనా లేడీ గెటప్ అంటే ఆ షూటింగ్ వరకు అట్లా ఉంటాడు బయటకు వచ్చినాక నన్ను కూడా తుక్కు తుక్ కొడతాడు చాలా గా ఉంటాడు అయితే కొన్ని ఇంటర్వ్యూలలో కింద కామెంట్ చూసుకుంటే వైజాగ్ సత్తా కూడా లాలిపా చేస్తారని చెప్పేసి కామెంట్లు చేస్తారు కామెంట్స్ మస్ట్ చేస్తారు చేసుకొని మీరు చూసినా అలాంటి చూసా చూసారా ఎందుకు మిమ్మల్ని ప్రజలు నెగిటివ్ కామెంట్స్ అంటే మిమ్మల్ని మనిషి కూడా మనిషిని అట్లా ట్రీట్ చేయొద్దు కానీ అట్లా ట్రీట్ చేసి మరి మాట్లాడతారు ఎందుకు మీకు నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ వాళ్ళకి ఫాలోయింగ్ పెరగడం లేదని అశ్వితో దే ఆర్ వెరీ జెలస్ ఆఫ్ అవర్ పాపులారిటీ ఆర్ నాట్ హీరోస్ బట్ వీఆర్ పబ్లిక్ ఫిగర్స్ ఇన్ సోషల్ మీడియా ఫిగర్స్ పబ్లిక్ ఆల్సో సేయింగ్ దట్ ఓన్లీ యూ బోత్ ఆర్ ఫిగర్స్ బోత్ విల్ యు నో హీ టాకింగ్ ఇన్ ఇంగ్లీష్ వెరీ వెల్ నాట్ వెరీ వెల్ నాట్ వెరీ వెల్ బట్ హీ స్పీక్స్ ఇంగ్లీష్ సమ్ టైమ్ స్పీక్ ఇన్ బట్లర్ ఇంగ్లీష్ రైట్ ఐ డోంట్ థింక్ ఇట్ ఈస్ ఎ బట్లర్ ఇంగ్లీష్ బట్ హీస్ ఎ లెర్నర్ హీ ఈస్ జస్ట్ లెర్నింగ్ ఇంటర్వ్యూ చేస్తున్నాడు ఇంటర్వ్యూ చేస్తున్నాం మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుంది ప్లీజ్ యూ డోంట్ హ్యావ్ మేనేజ్ రైట్ యూ డోంట్ హ్యావ్ మేనేజ్ common sense also you understand you don't, don't have manners even though you don't have penis you take respect you mind take respect no see uh, in middle of the interview why you are lifting why the ball? you understand the this minute question you talking wow see, is that uh, english i understand is english okay tell me what he did, uh, what he uh, said he said dentistry is very bad వెరీ బ్యాడ్ యువర్ యు నో ద సీక్రెట్ ఆఫ్ ఉప్పు ఇంగ్లీష్ బట్ కామెంట్స్ ఆర్ గెట్ కమింగ్ యూ వేస్ట్ పెడుతుంటారు పట్టించుకో అండర్స్టాండింగ్ యు రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్ యు ట ైస్ట్ వన్ కామెంట్ వెడ్ వెల్ బాల్ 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 జెండర్త్యం ఇన్ అమెరికా ఇన్ ఇంగ్లీష్ ఎవ్రీ వీడియో Some, sometimes for fun you want to show and sometimes for my nri friends mm. nri friends yeah <laughs> nri friends <laughs> You oh, have integrals? friends? Yeah, I have friends in. Yeah. I am from hotel management yeah. can you tell me the industry, names? right? So hotel management. Yeah. Visa, I'm talking. I, know, did, I, I, I did MBA, MBA in hotel MBA. management. Well, uh, so I have which friends. Which kind of uh, subject uh, you learn in uh, hotel management? Like uh, the uh, little, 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 little. <laughs> Everything I do. Table, center, Everything. Hotel. I don't feel do shy do to problem? do anything yeah. because <laughs> we are here to work. We can are here to earn money. Can you tell me how uh, chicken will be prepared part to part? वाली इज़ गुड चेफ सी सी यू विल एक्सपेक्ट जसना यू सेड यू आर ए चैप्टर आई प्रिया मार गया था ओके ओके पे टेक आई विल गिव रेस्पेक्ट आप टेक सब तो अफेशियल बताओ बेटी पहले टाकिंग इंग्लिश एंड यू वांट टू सेलिब्रेट लो मातृ मांसल रिच वाल इंटीगर तरुण सीने लो सीने पर शारदा को डाट्स वाइ ओके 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 डाट्स वाइ आई एम आस्किंग वेरी गुड क्वेश्चन्स लो ने आज का आगे नहीं आज का आगे नहीं आज का आगे नहीं आज का आगे नहीं � So మై ఛాన్స్ పైకి తీసుకొచ్చారు దేవుడు ఆ కుర్చీ తాత కలిసి ఆయన ఉప్ల్ బాల్ ఆల్వేజ్ బాగు మై ఎంటర్టెడ్ బై దాదా బ్రీడీ నేచర్ మీనింగ్ దురాస

సో తమన్ దగ్గరికి మీరు కుర్చీతట్టం తీసుకుపోయినప్పుడు సో తమన్ ఐదు లక్షలు ఇస్తే మీరు అందులోకైనా ఐదు వేలు ఇచ్చి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు తెంగిండ్రు అని తెలిసింది నిజమేనా నేను అట్లాంటి దొంగ పనులు ఎప్పుడు చేయను నా లైఫ్లో తమన్ గారు మళ్ళీ చెప్తున్నాను తమన్ గారు ఎస్ఎస్ తమన్ గారు ఇరవై వేలు ఇచ్చారండి తమన్ గారు ప్రేమతో ఇచ్చారు ప్రేమతో రూపాయి ఇచ్చినా కానీ మళ్ళీ ప్రేమతో ఇచ్చారు మీరు ఎట్లా అని అనుకుంటుర్రు ఇక్కడ అంత ప్రేమతో ఇప్పుడు తమన్ గారు బిజినెస్ చేయలేదండి ఆయన కూడా ఆ సినిమాలో ఒక వర్కర్ ఎందుకంటే మహేష్ బాబు గారు చాలా మంచి వ్యక్తి

చంద్రమోహన్ గారు మా గురువు గారు చంద్రమోహన్ గారు కృష్ణ గారితో బాలు మాట్లాడుతున్నా అయితే ఇప్పుడు నువ్వు కుర్చి తాత చేసింది తప్పని చాలా తప్పు ఎందుకంటే అయితే ఒక ఒక బ్యాక్ మాట్లాడుకుంటే కుర్చి కుర్చి తాత అనేవాడు తండ్రితో సమానం అన్నావు కదా మరి తండ్రి తప్పు చేస్తే నువ్వు తప్పు అని చెప్పేసి నిలదీస్తున్నావు తండ్రి తప్పు చేయొద్దా అంటే తప్పని చెప్పి ఒక విషయం చెప్పండి నేను పవన్ కళ్యాణ్ గారికి ఆయన్ని కుర్చీ తర్వాత అభిమానులు వచ్చి ఆయన్ని ఒకవేళ మీ మీ సొంత తండ్రిని తర్వాత నేను ఏం చేశాను వినండి లెట్ మీ స్పీక్ నేను పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాను ఆయన పవన్ కళ్యాణ్ గారిని తిట్టిండు తిట్టినాక తిట్టినాకర్ ఆయన నేను ఒక స్టూడియోకి తీసుకెళ్ళి ప్రముఖ యూట్యూబ్ ఛానల్ స్టూడియోకి తీసుకెళ్ళి నేనే ఇంటర్వ్యూ చేస్తాను యాంకర్ అవతారం మెత్తిన బహిరంగ క్షేమాపణ చెప్పించ పవన్ కళ్యాణ్ గారికి అలాగే మెగా ఫ్యాన్స్ కి మెగాస్టార్ చిరంజీవి గారికి అందరికి కూడా క్షమాపణలు చెప్పించా ఎందుకంటే ఒక కొడుకు సరిదిద్ది సర్దిద్దా తప్పని అలాగే ఇక్కడ కూడా సరి సరిది తర్వాత మళ్ళీ ఇప్పుడు కుర్చీతో తీసుకెందుకు రావట్లేదు అతని ఇంకా మరి సారీ అండి మేము కలవము అంత పెద్ద పెద్ద ఇష్యూ కదా మీడియాకి కూడా ఇకపోయింది కదా నేను వాళ్ళ ఆవిడకి తీసుకెళ్లి ముప్పై మూడు వేల రూపాయలు క్యాష్ ఇచ్చిన ఈయన కూడా ఈయన కూడా చాలా ఖర్చు పెట్టిండి ఈయన అన్ని అన్ని ఇవన్నీ మాటలే అని చెప్పేసి ప్రజలకు తెలుస్తున్నారు మన దిల్ అది నిజమైతే నిజం మంచిది వైజాగ్ సత్య మంచివాడని చెప్పేసి ప్రజలు అనుకుంటారు అయితే విను ఇప్పుడు ఏనేమంటారు అంటే వైజాగ్ సత్య నువ్వు ఇద్దరు మీరు మగవాళ్ళ ఆడోళ్ళ ఎవరు మీరు

ఐఎమ్ థర్టీ ప్లస్ థర్టీ ప్లస్ థర్టీ ప్లస్ మరి ఇప్పుడు దాకా పెళ్లి ఎందుకు చేసుకోలేదు బికాస్ ఈ డోంట్ లైక్ సినిమాల మీద ఉన్న ఇంట్రెస్ట్ తో హైదరాబాద్ వచ్చేసాను సినిమా చిరంజీవి ఆల్సో హావ్ ఇన్ సినిమా మీద ఇంట్రెస్ట్ ఉంది ఆయన వేసుకుంటూ పిల్లల్ని అన్నాడు రామ్ చరణ్ తో ఇంకా సినిమాలు తీపిస్తుండు చూడు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది పెళ్లిళ్ళు కాలేదు సల్మాన్ ఖాన్ గారికి మ్యారేజ్ అయిందా సల్మాన్ ఖాన్ సల్మాన్ ఖాన్ సల్మాన్ ఖాన్ గురించి కొన్ని రూమర్స్ బయటకు వచ్చినాయి సల్మాన్ ఖాన్ ఒక్కొక్క అమ్మాయి తోటి ఉంటాడు లగ్జరీ లైఫ్ ఏం చేస్తాడు మరి మీరు మీ గురించి ఏం రూమర్స్ బయటకు రాలేదు ఒక్క అమ్మాయి నన్న ఏసిండే అబ్బాయిలతో వచ్చింది సరే నువ్వు ఏం రాయాలనుకుంటే అది రాస్తున్నాను ఈ క్వశ్చన్ అడుగు అనేది

ంగ్ రాబోయే కాలంలో మీరిద్దరు పెళ్లి చేసుకుంటారు ఒక ఫారెన్ ఫారెన్ కల్చర్ ని మెయింటైన్ చేస్తారు అనేసి అనుకుంటున్నారు ఈ అట్లా ఏం లేదు ఫ్రెండ్షిప్ అంటే మంచి నిర్వచనం ఉంది ఒక శ్రీకృష్ణుడు ఒక కుచేలుడు జయలలిత ఒక శశికళ ఒక అమితాబ్ బచ్చన్ ఒక రాజీవ్ గాంధీ మన ఇండస్ట్రీలోకి వస్తే ఒక బాపు ఒక రమణ ఒక నాగిరెడ్డి ఒక చక్రపాణి ఎలాగో సోషల్ మీడియాలో ఉప్పల్ బాల్ వైజాగ్ వచ్చి You. You, know, you, you no you would have you no would have नहीं मैं फ्रेंडो को इस तापमान लिफ्ट लॉक I don't know lift लॉक <laughs> you, <laughs> <laughs> you lift करेगा नहीं कार्य करेगा You lift लॉक इसलिए सब बढ़ गए कार्य भी इलाजों चयन तबो अलग मनुष्य भी तो चयन मनु चयन है ये लिफ्ट क्लास लिफ्ट क्लास दा लिफ्ट क्लास हाँ नहीं स्टर

అట్లా అనుకోండి ఆయన వేస్ట్ వాళ్ళు కూడా ఇలాంటి క్వశ్చన్ అడుగుతారు ఉప్పుల్ బాల్ ఈజ్ వెరీ టాలెంటెడ్ ఉప్పుల్ బాల్ నాకు బాగా నచ్చిన క్వాలిటీ ఏంటంటే స్క్రీన్ స్క్రీన్ పైన ఒకటి స్క్రీన్ బ్యాక్ సైడ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉప్పుల్ బాల్ లో నాకు నచ్చే ఉప్పుల్ బాల్ లో నాకు నచ్చే ఒకే ఒకే ఒక క్వాలిటీ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని చాలా బాగా చూసుకుంటారు వాళ్ళ మదర్ ని వాళ్ళ అక్కని వాళ్ళ చెల్లిని సీరియస్లీ వాళ్ళ బ్రదర్ ని

ఇంటర్ నువ్వు ఇప్పటికి మనీకి ఐదు వేలు వచ్చే దాంట్లో నువ్వు రెండు వేలు తీసుకొని పొలాలకు మూడు వేలు ఇస్తా నిజమా కదా అసలు ఉప్పుల వాళ్ళది ఒక సెపరేట్ పని నాది ఒక సెపరేట్ పని లేదు నాకు ఏ అవసరం అంటే ఉప్పుల వాళ్ళు పెడతాడు అప్పుల వాళ్ళకి కదా మీకేం కుదని వచ్చింది అడుగుతున్నాం ప్రజలు అడుగుతుండ్రు నేనైతే ఓకే సతే డప్పుల విషయం డబ్బులు డప్పులు మోసలు చేయడు అలాంటి నక్షత్ర నిన్న ఓడి అడిగినరా నిన్న ఓడి ఒక మజ్కొచ్చు నడ బాబు సరే నిగున నికు నవరసాలు తెలుసా అన్ని రసాలు తెలుదు మరి నికు మరి సినిమా ఇండస్ట్రీ కోసం పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిన అవసరం ఏముంది నవరసాలు మాత్రం తెలియదు కదా ఇప్పుడు నువ్వు పెళ్ళంటే ఇది లేదండి ఎందుకు లేదు తల్కై ఉన్నది కదా తల రాత్ర లేదు అయితే నేను చాలా సినిమాలు చేశాను పోనీ డైరెక్ట్ ఓపెన్ చెప్పిండ్రా నాకు పెళ్లి చేసిన ఇంట్రెస్ట్ లేదు నాకు అది లేదు అని చెప్పి అది లేదు తెలియదు నీకు తెలియదు మీ సార్కి కి తెలియదు సినిమా ఇండస్ట్రీకి వై వై చెప్తున్నా చెప్తున్నా లేదని ఒక చెప్తున్నాను లేదని ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది ఆల్రెడీ లెర్నడ్ కాదు లెర్నింగ్ ప్రాసెస్ మేము నేర్చుకుంటున్నాం మాకు అన్ని మాకు అన్ని నవరసాలు నేర్చుకోని చెప్పడం లేదు నీకు తెలిసిన రసాలు

లాస్ట్ క్వశ్చన్ అంటే నీకు వచ్చిన నవరసాలు చెప్పు సత్య నాకు ఏ రసాల रावనేర్చుకుంటా ఏ పని నేర్చు ఎన్నో రోజుల నుంచి నేర్చుకుంటున్నాడి డ్యూటీ ఇప్పుడు అందుకే చిన్న చిన్న రోల్స్ నాకు ఇస్తున్నారు కదా నేను కాలీఫ్లవర్ లో చేశాను కామెడీయన్ గా ఇచ్చారు కాలీఫ్లవరా అందులో ఒక ఎస్ఏ వెళ్ళి ముద్దు పెడతా బొగ్గు మీద అది చాలా బాగా వచ్చింది కదా వాళ్ళ అందరి బాలు కూడా నవ్వాడు మీ ప్రసాద్ మల్టీప్లెక్స్ మీరు నాకు మేము మీరు మీరు సంపూనేష్ బా పక్కకు వచ్చా చూసాం సంపూనేష్ బా కొరబ ముగ్గురిని కూర్చొని సినిమా ఖాళీ చేశాను ఇప్పుడు మళ్ళీ వెంకట కిషోర్ తో శ్రీకాకుళం షెర్లే కోంప్స్ చేసినాము అందులో మంచి అందులో మాకు డాన్స్ కూడా ఉంది ఆయనతో హీరో రిలీజ్ అయితే అవి ఇప్పుడు రిలీజ్ అయితే

చంద్రమోహన్ గారు డైరెక్ట్ కూసోద్ హలో ఇప్పటిదాకా నేను చిన్న చిత్ర సినిమాలు ఆర్ చేసిన చంద్రమోహన్ గారు డైరెక్ట్ గా హరి హరిబడి అనుకుంటున్నాను వస్తే సంతోషం లేకపోయినా కానీ చిన్న చిన్న సినిమాలు చేసుకుంటూ హ్యాపీగానే ఉంటా మొన్న త్రివిక్రమ్మరావు సినిమా మొన్న త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఎట్లా ఎట్లా శ్రీనివాస్ గారు నెక్స్ట్ ఎవరైనా తాలెంట్ మంచి చెప్తే వినేరా అబ్బా నో షౌటింగ్ నో పవన్ కళ్యాణ్ సినిమాలల్ల చిరంజీవి సినిమాలల్లట్లా పోయి పోడి పంద అం పోరా పోరా మార్కో ఇప్పుడు అనుకుంటున్నారు ఏరి అనుకుంటారు ఇప్పుడు రెస్టారెంట్లు హోటల్స్ అడికితే చేస్తారా మమ్మల్ని తీసుకెళ్లి మాతో ప్రమోషన్ చేయించుకుంటారు మరి మేము సెలబ్రిటీస్ అనే కదా సో మీతో తో ప్రమోషన్ చెప్పించుకుంటామే సెలబ్రిటీస్ అలా ఈ అన్నది మరి మార్కెట్ లో సిగ్గు లేదా వేసుకోరా చెప్పండి కేంద్ర మామూలు పరువు తీస్తున్నారు పైకి సత్తుపద వెళ్దాం ఫినిషింగ్ ఫినిషింగ్ కూర్చోరా లాస్ట్ చెప్తారు కూర్చో సో గాయస్ ఇదన్నమాట ఇంటర్వ్యూ చూసి వచ్చిండు పందిలే అసలు ఏం మాట్లాడినా వేస్ట్ వేస్ట్ అసలు వేస్ట్ వేస్ట్ నేను కాదు ఆయన పైకి తెచ్చింది మాత్రం వైజాగ్ సత్యనే ఇటువంటి టాలెంట్ లేకున్నా లేకున్నా వైజాగ్ టాలెంట్ పైకి నేను ప్రమోట్ చేశాను బాలు వెరీ టాలెంట్ ఆయన కురుస్తూ ఆయన పైకి వచ్చాడు రెండు మూడు లక్షలు ఆయన సంపద అంత లేదు బాలు యాభై వేలు దాకా వస్తాయి అంతే నీకేం తీస్తాడు నా కష్టం రాదా ఆయన కష్టం ఆయన ఇద్దరు కష్టం ఒకటి కాదు అట్లేండి బయట కలిసి కలిసి కట్ చేసుకుంటాం సో దిస్ ఇస్ ఇంటర్వ్యూ అనమాట గైస్ చూస్తున్నారు కదా

ఉప్పలపాల్గా నోట్ల మంచి కాయ అదే చూరకాయనన్నా లేదంటే బెండకాయనన్నా ఇట్లాంటి మంచి మంచి కాయలు పెట్టి పోలర్ ఇంటర్